Hi, hello friends, welcome to our channel Uma gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే లేట్ అయిపోయిందండి. మా స్వామి నిన్న మాల తీసి వచ్చిండు. ఇంట్లో అయితే నైవేద్యం అయితే వండినామండి. ఇప్పుడైతే అన్నం తింటున్నాం. అన్నం తినేసరికి 11 అవుతుంది ఇప్పుడు. ఇప్పుడే లేచినావా? దుకాణంలో పోయొచ్చినావా నువ్వు? అబ్బా, దుకాణంలో పోయేస్తుందా నీకు? ఏమేమి తెచ్చినావు? రస్కులు ఎన్ని తెచ్చినావు? తల్లిగాడు, ఇటు ఇటు. హాయ్ హాయ్. తిను, ముంచుకొని తిను, పాలలో ముంచుకొని తిను, తిను. హాయ్ ఫ్రెండ్స్ అనరా. నువ్వు కడుకొచ్చుకోపో మరి తొందరగా, మళ్ళీ పాలు చల్లారుతాయి. హాయ్.
Hi, bye.
అయ్యో, ఫ్రెండ్స్కి వద్దు, నువ్వు తినేసేయ్. అబ్బో, గుడ్ గర్ల్. నువ్వు తిను బంగారం.
Hi, bye, hi, bye.
నువ్వు ఫేస్ కడుక్కోపో. కాలుతుందా? బాయ్ కాలుతుందా? ఏం కాదు, ఏం కాదు.
అమ్మ, నీళ్ళల్లో ముంచిందా?
చల్లారి కొట్టినా కదా పాలు. నువ్వు తిను. చాక్లెటా అది, పేస్టా?
Chocolate paste.
Chocolate పేస్టా? కారం లేదా పేస్ట్? లేదా?
అట్లనే ఉన్నది.
ఇప్పుడు ఏం చేస్తాను?
మొహం కడుక్కున్నా.
కడుక్కొని?
బ్రష్ చేసుకున్నా.
బ్రష్ చేసుకొని ఏం చేస్తావు నాన్న?
అన్న తింటా.
రస్క్ ఎవరు తింటారు మరి?
తింటా.
మర్చిపోయినావు రస్క్.
నీకొకటి, నాకొకటి, అన్నకొకటి, డాడీకొకటి, సెలవుకొకటి ఇచ్చిన నీకే.
మరి ఫోర్ తీసుకొచ్చినావు కదా నువ్వు, డాడీకి ఎట్లా వస్తుంది? డాడీకి రాదు.
నేను ఇన్ని తీసుకొచ్చిన.
ఎన్ని అవి?
5 రూపాయలు.
5 రూపాయలకు ఒకటి. ఎన్ని తీసుకొచ్చినావు మరి?
ఇన్ని తీసుకొచ్చిన.
మరి ఫోర్ అయితే డాడీకి ఎక్కడ? నీకొకటి, నాకొకటి, అన్నయ్యకొకటి, చెల్లమ్మకొకటి అంటే ఫోరే కదా. మరి ఫైవ్ కావాలి కదా డాడీకి కావాలంటే.
అవి పదే అమ్మా.
ఫైవా అవి? అవునా? నేను చూడలే నాన్న. నీకు లెక్కలు వస్తున్నాయా? పద మరి, కడుక్కోపో. కడుక్కొని తొందరరా, పాలు చల్లారుతాయి.
సరే.
ఓకేనా? ఫ్రెండ్స్కి చెప్పిపో.
హాయ్.
ఆహా, ఏం చేస్తావు చెప్పిపో ఫ్రెండ్స్కి. చెప్పు.
చెప్తాది.
చెప్పు మరి. ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్కి ఇలా.
ఓకే. డాడీ ఏమన్నాడు నిన్ను? భయపెట్టిండా?
అమ్మ, అయ్యో.
కోతి ఎట్లా అన్నది?
అమ్మ కదా పైన పెద్ద కొన్నది. మళ్ళా నాకు అలా.
చిన్న కోతున్నది, అంతేనా?
కుక్క ఉన్నది కింద.
కుక్క. భయపడ్డావా నాన్న?
కాదు, నేను కాదు చెల్లమ్మ.
భయపడ్డావా తల్లి? కొంచెం కొంచెం తినాలి, గలీజ్ చేయొద్దు. పడేస్తావా? ఇటు.
అమ్మ, నువ్వు తింటావమ్మ కర్రే?
నేచి నీ మొహం కడగలే. తింటా తింటా.
అది ఇక్కడ.
అబ్బో అబ్బో తల్లి, మామేడిరా? మామేడి బుయ్యి నాన్న? నాన్న బజ్జున్నాడా? ఎట్లా బజ్జున్నాడు నాన్న? అట్లా బజ్జున్నాడా? అన్నయ్య, మిట్టన్నయ్య, మిట్టన్నయ్య ఎట్లా బజ్జున్నాడు? అట్లా బజ్జున్నాడా? మరి నానమ్మ ఏది? నానమ్మ ఏది?
వెళ్ళిపోయింది.
ఎటు వెళ్ళిపోయింది?
పస్రాకు.
ఫస్ట్రకు పోయిందా? ఫస్ట్ పోయిందా తల్లి? నానమ్మ పళ్ళు తోముకున్నదా? అవునా? గో గో మిట్టు, గో రిషి, చేసుకొచ్చుకోపో. పోనానా? మొహం కడుక్కున్నావా? అన్నయ్యడు మరి?
కొనుక్కున్నదు.
కింద ఎందుకు వేస్తున్నావు నాన్న? చేతితో పట్టుకో, వద్దు.
ఇవి కాదు, ఇవి చాలా ఉన్నాయి.
వేడి కావాలా?
నిజంగా పోయాలి.
అయ్యో, పొయ్యి మీద పెట్టినా డాడీ, అవి చల్లారగొట్టి తెచ్చిన నీకు. నీకు వేడి పాలు కావాలా? చల్లారగొట్టద్దా? చల్లారగొట్టద్దా రిషి? అవన్నీ నీకేనా? అవన్నీ నీకేనా? అమ్మో, అవన్నీ తింటావా నువ్వు? లెక్క కౌంట్ చేయి నాన్న, ఎన్ని ఉన్నాయి కౌంట్ చేయి. 1, 2, 3 అను. అను రిషి, నువ్వు నోట్లో అంటున్నావు, బయటకు అనట్లేదు. చెప్పు. 1.
అను రిషి, 1, 2.
కౌంటింగ్ వస్తలేవు రిషికి, లెక్కలు వస్తలేవు. వస్తున్నాయా? కౌంట్ చేయి మరి. 1, 2, 3.
3.
2, 3, 4, 5, 6, 7. నేనే కౌంట్ చేసిన, నీకు రానే రాలేదు. కౌంట్ చేయి మళ్ళీ.
ఆగమ్మా.
ఆగినా?
ఫస్ట్ కాదు.
పెద్దగా గట్టిగా గట్టిగా అనాలి. వన్.
నువ్వే అను.
అయితే నీ దోస్తుకి వచ్చి.
మనం బాగా ఉంటావు కదా.
పాలు పోతలేనా నీకు? బిస్కెట్లు తిన్నావుగా ఇంతకుముందు. పాలు కాగ అవి కాగుతున్నాయి, ఇవి తాగు.
పోయే పాలు.
తెస్తా వేడి నీళ్ళు. పాలు వేడిగున్నాయా? పాడు వేడి నీదా? పాలు వేడిగున్నాయా డాడీ? చల్లారి కొట్టుకొని తింటానువా? వేడిగున్నాయా డాడీ?
ఫ్రెండ్స్, మా ఇంట్లో అందరికి ఇష్టమైన కర్రీ మా ఆయనకు తప్ప, మా ఆయనకు నచ్చదు, పడదు. నేనైతే ఇప్పుడు అయితే ఆలుగడ్డ కూర వండుతున్నానండి. అన్నం కూడా అయింది. మా పిల్లలకైతే పాలైతే కాగబెట్టి పోసిందండి. మా పిల్లల కోసం పాపడ్ కూడా వేంపాను. చూడండి పాపడాలు ఎంత బాగా వచ్చినాయో. మా ఇవన్నీ చేసుకునే లోపు అయితే ఆలు కర్రీ అయితే కంప్లీట్ అయిందండి. చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మా పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు.
ఆలు కర్రీ అయితే వండుకున్నాం. మేమైతే ఇప్పుడు తింటున్నాం ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ తల్లి, హాయ్ చెప్పురా తల్లిగాడు. ఇగో మా పాప,
Hi friends.
ఇగో మా పాప వేసుకున్న డ్రెస్ అయితే ఫ్లిప్కార్ట్లో బుక్ చేసిందండి. నేను ఓపెన్ చేసే దాకా ఉంచుతారా అండి వీళ్ళు? ఆల్రెడీ చింపేసిండ్రు, అందుకే అన్బాక్సింగ్ అయితే చూపించలేదు.
తిను బంగారు
తల్లి చూడరా ఒకసారి, నిలబడి తల్లి, నిలబడరా, నిలబడి నిలబడి.
అన్న తినవేనమ్మా.
నీ గౌన్ చూపి, నీ గౌన్ చూపి.
తెలియ అమ్మ దోమకన్నం తిన్నారా?
ఇటు చూడు, నీ కొత్త డ్రెస్ ఎట్లున్నది? నీ కొత్త డ్రెస్ ఎట్లున్నది తల్లి? బాగుందా? ఫ్రాక్లు అయితే ఫ్లిప్కార్ట్లో బుక్ చేసినామండి, చాలా బాగున్నాయి, నాకైతే నచ్చినాయి.
అన్నం తిన్నా.
హాయ్ ఫ్రెండ్స్, రిషి మాట్లాడవా ఫ్రెండ్స్తో? ఆకలి అవుతుందా? ఆకలి అవుతుందా?
తింటున్నా.
సరే తినేసి.
ఎప్పుడో పొద్దుగా నుండి ఆకలి అవుతుంది.
అబ్బా పాలు తాగలే.
ఆ పాలు బిస్కెట్ తిన్నా.
అయితే ఆకలిస్తుందా?
వేరే బిస్కెట్లు తిన్నా పాలు ఉంటది. నా బిస్కెట్ తినాలా? నా బిస్కెట్, నా బిస్కెట్, నా బిస్కెట్, నా బిస్కెట్, నా బిస్కెట్.
మేము రస్కు తిన్నాం రిషి, రిషి రిషి చూడు, మేము రస్కు తిన్నాం తెలుసు.
ఎక్కడ?
చెల్లమ్మ నేను రస్కు తిన్నాం
ఎక్కడమ్మా?
అండి. 6 గౌన్లు అయితే వచ్చినాయి. 6 గౌన్లకి 325, 370 అయిందండి. నాకైతే నచ్చినాయి. ఓ ఏళ్ళకి పెట్టినా తల్లి? సరే పెట్టాలంటే ఇవి పెట్టి చూపిస్తాను, ఆగండి. చూపించండి నాన్న. ఇక మేమైతే చిన్నప్పుడు ఇలాగే వేళ్ళకి పెట్టుకుని తినేదండి. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇంకా పెద్దవి అది 5 రూపాయలకు ఒక ప్యాకెట్, కాదు కాదు రూపాయికి ఒక ప్యాకెట్ అనుకుంటా అప్పుడు నేను ఇంత ఉన్నప్పుడు. నాన్న రిషి ఎట్లున్నాయి నాన్న? తల్లిగాడు తినేసినవారా?
అమ్మ నాకు అదే కావాలి.
సరే తినండి ఇక. కర్రీ కారం ఉందా రిషి?
తాత కేపు మొత్తము తిప్పుతే అతుకుంటుందమ్మా.
పొటాటో కర్రీ కదా, సాయంత్రం చపాతీ చేసుకుందామా?
అని చెప్తా.
మేము వెళ్ళి
ఎందుకు పాపడానికా? పాపడానికి టేప్ అతికిస్తా.
టేబుల్ పెడితే అతుక్కుదా?
పాపడాలు ఏమవుతున్నాయి డాడీ?
ఏ బతికిస్తా.
టేప్తో అతికిస్తావా? పాపడాలు అతకడానికి టేప్ కావాలా నీకు? ఉత్తిగా అతుకుతలేవా? చినిగిపోతున్నాయా?
అమ్మో, నాకు చూడమ్మ రెండు రెండు.
టేప్తో అతుకుతాయా మరి?
ఫస్ట్ అయితే ఇచ్చుడు.
టేప్తో అతుకుతాయా డాడీ?
నీ గుండు బాబడ గుండు గుండు బాబడ గుండు గుండు బాబడ గుండు.
ఏం కావాలి? పాపడాలకు టేప్ అతికిస్తావా? ఎందుకు నాన్న?
ఎలుకు పెట్టుకుంటా.
ఏలుకు పెట్టుకోవడానికి అతికిచ్చుడు ఎందుకు? ఉంటలేవా అవి? మరి దారంతో గుచ్చి చేసుకుంటావా? దారంతో గుచ్చుతావా? సరే గుచ్చుకో.
తాతు దించి కాట.
వాటికి కడతావా? టేప్తో అతుకుతలేదని దారంతో కడతావా? తెలివి బాగున్నది డాడీ నీకు. Wow, super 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 daddy.
నాకు ఆకట్టిన ఇగ్గో.
ఓహో,
అన్న
నువ్వు చేయబట్టే తమ్ముడు ఇట్లా చేసేది. అరే అన్నయ్య, అరే అబ్బా ఖరాబ్ చేయకండి నాన్న, లేనప్పుడేమో ఏడుస్తారు. తల్లిగాడు అన్నయ్య వల్ల కొట్టిండా?
నాకు ఇంకా కావాలి.
ఏంటి డాడీ అవేమన్నా ఇనిపాయి అనుకుంటానా నాన్న? రిషి
నేను మళ్ళా కదా.
తాతకు ఫోన్ చేసినావా? ఏమన్నాడు తాత మరి? దండ కట్టేనా సప్పుడేక? దండ కట్టనా పాపడాలు? అట్లా అతుక్కోవాలా డాడీ? రిషి అట్లా వేళ్ళకి అతుక్కొని ఉండాలా? అరే అరే ఇంకెటు పోతావు, ఇంకెటు పోతావు రిషి?
రిషి
సెట్ అయిందా? అతుక్కున్నాయా? ఏ కింద పోతలేవా?
నానమ్మ ఇక అట్ట కట్టే కన్నా.
అమ్మా అదే అబ్బా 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 భలే చూస్తాను. అరే అరే బాగా చూస్తాను. పురుగులు ఉన్నాయా మరి? బాములు ఉన్నాయా? ఎవి బాములు? ఎవి చూపి. బాములు ఎవి? బాములు ఎవి? చూడండి మా పెద్ద బాబు అయితే ఇప్పుడే లేచిండు. జస్ట్ పోయి ఫేస్ వాష్ చేసుకొని వచ్చిండు.
మా రిషి నేను ఒకటి. మా రిషి నేను తొందరగా లేస్తాం, పనులు చేసుకుంటాం, ఫాస్ట్ ఫాస్ట్గా ఏమున్నా తినేస్తాం. వీళ్ళ డాడీకి ఈయనకు వాళ్ళకి నచ్చింది ఉంటేనే తింటారు, లేదంటే లేదు. అంటుందా? నాకు ఎక్కిళ్ళు వచ్చినట్టు తనకు కూడా వచ్చినాయని చూపిస్తుందా? ఇదైతే అది ప్లాంట్లో ఉండే అండి ల్యాప్టాప్ పెట్టుకోవడానికి. సో ఇంట్లోకైతే ఇప్పుడు తీసు. రిషి, టేబుల్ మీద ఎక్కడ తిన్నావు ఇట్లా?
పైన కూర్చున్నా, కింద కూర్చున్నా.
ఇంతకుముందు ఏమో చెప్పినావు కదా, మామ ఎక్కడికో తీసుకుపోయిండు అని చెప్పినావు, ఎక్కడికి?
బిర్యానీ షాపు.
బిర్యానీ కాడికి పోయినప్పుడు ఎక్కడ తిన్నావు, ఎక్కడ కూర్చొని తిన్నావు?
అయ్యో, అక్కడ కూర్చున్నది, ఇక్కడ ట్యాప్ బయట ట్యాప్ ఉన్నది.
ట్యాప్ దగ్గర కడుక్కొని కుర్చీ కాడికి పోయి తిండి. కింద పడితే నేను దోశలు ఏం చేయ చెప్పుర్రి. కింద పోగొట్టకు తల్లి, గంజలో పోయి, గంజలో పోయి,
అమ్మ,
గంజలో పోయి, గంజలో పోయి.
ఇంకో గ్లాస్ కావాలి.
ఇంకో గ్లాస్ కావాలా? అవి చూడు ఎంత చిందర వందర చేస్తారు.
గ్లాస్.
కింద పోనీయకండి డాడీ, డాడీ తిడతాడు. రిషి కింద పోతాయి తల్లి, ఇంట్లో పోయిరా, ఇంట్లో పోయి.
నీకు పెట్టనా? Very good.
తల్లి హాయ్, తల్లిగాడు హాయ్ హాయ్ హాయ్.
ఓకే.
ఇటు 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 ఇటు. అదేమ్మా చూపి నాకు చూపి. పాపడం ఇయ్యవా? పాపడం ఇయ్యవా నాకు?